అసలు నువ్వు మగాడివేనా?
రోజు గడ్డం తీసుకుంటున్నానుగా,
చా నోర్మై, ఇన్నాళ్ళకి అత్తారింటికి దారెత్తుకుంటూ వచ్చిన పిల్లని తన్ని తరిమేస్తావా?
అదెక్కడికి పోతుంది? ఎంత స్పీడ్గా ఇంటికి వెళ్ళిందో అంత స్పీడ్గా వాళ్ళ బాబుని ఎంట పెట్టుకొచ్చేస్తుంది చూడు. మన జోస్యం తప్పదు. అదిగో వచ్చేసాడు. టక్కున కాళ్ళ మీద పడిపోతాడు. త్వరగా వెళ్ళి కాళ్ళకు బురద రాసుకొచ్చేద్దాం పద. మళ్ళీ లోపలికి వచ్చేస్తాడు. వాడిని బయటే నిలబెట్టి పది మంది ముందు కాళ్ళ మీద పడేసి పరువు తీసేద్దాం పద. ఇదిగో స్టేషన్ మాస్టారు, దివ్య భారతి గారు, నరసింహారావు గారు, బాబురావు గారు, తలుపులమ్మ గారు, రండి రండి, అందరూ రండి. ఏమిటండి, ఏం జరిగింది? Wait and see.
ఇదేమిటి ఇంజన్ వెతుకుంటూ ఏకంగా స్టేషనే వచ్చేసింది.
ఆగు, ఏమిటి ఇలా వచ్చావు?
రాక తప్పుద్దా?
చెప్పాను.
లోనకెళ్ళి మాట్లాడుకుందామా?
ఏ ఇక్కడ మాట్లాడకూడదా?
పరువు పోద్దేమో అని.
అదే మాకు కావాల్సింది.
అదే నీ డెసిషన్ అయితే ఇదిగో చదువుకో పత్రం.
ఏంటి క్షమాపణ పత్రమా?
చదువుకుంటే తెలుస్తుంది.
ఏ చదవచ్చుగా. ఓహో, మనకు చదువురాదు కదా, నిశానే కదా.
నిశానియే రాయడం కాదు కానీ చదవడం వచ్చు, నేర్చుకున్నాం.
అయితే చదువుకో, విని జారి పడతాం.
ఆహా.
ఆ
అంగీరస నామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి బుధవారం నాడు గోదావరి గంగరాజు అనే శ్రీ రొయ్యల నాయుడు.
చెయ్, ఈ వయసులో నీకు మళ్ళీ పెళ్ళే?
ఏహ పెళ్లి నాకు కాదు, నా కూతురికి.
నీ కూతురికా పెళ్ళా?
నా కోడలికి పెళ్ళా?
ఏంటిది, నేను చచ్చాను అనుకున్నావా?
విడాకులు ఇచ్చేసావుగా,
అందుకని నువ్వు వేరే పెళ్ళాకులు వేస్తావా? అది చాలదంటూ కింద అభినందనలతో అటుకులు చిట్టిబాబు నా పేరేసి బ్రాకెట్లో మాజీ భర్త అని బిరుదిస్తావా? ఎంత ధైర్యం! అసలు నేను బ్రతికుండగా నా పెళ్ళానికి ఇంకో పెళ్లి చేసే హక్కు నీకెక్కడిది?
ఇంకో పాలు దాన్ని పెళ్ళామన్నావంటే బళ్ళు ఉచ్చు పొడిచేసి కుండు కాలంలో మారేస్తాను. విడాకులు ఇచ్చేసావు, అయినా సిగ్గిడిచి నా కూతుర్ని ఇంటికి పంపితే దాన్ని మెదట్టు గెట్టేశావు. ఇంకా దాన్ని పెళ్ళమని పిలిచే హక్కు నీకెక్కడిది?
నిజమే, నువ్వు రిజర్వేషన్ చేయించుకున్నా ఆ బండి ఎక్కకుండా టికెట్ క్యాన్సిల్ చేసుకున్నావు. నువ్వు వదిలేసుకున్న భర్తని వేరే వాళ్ళకి ఇచ్చే అధికారం టీటీకి ఉంది.
ఏసావులే బొగ్గు. బెర్తు భార్య ఒకటేనా? బెర్తు ప్యాసింజర్ ప్రాపర్టీ, భార్య నా పర్సనల్ ప్రాపర్టీ.
అన్నయ్య గారు, ఇది మన రెండు కుటుంబాల పరువు మర్యాదలకి సంబంధించిన విషయం. కొంచెం
కన్సెషన్ కావాలా అక్కయ్య గారు? సరే, వచ్చే నెల ఇరవై ఎనిమిదిన మా అమ్మాయి పెళ్లి. ఈలోగా మీ ఓడు జమ కట్టవలసిన సొమ్ము జమ కట్టేస్తే, ఏది ముహూర్తానికి ఒక్క నిమిషం ముందు జమ కట్టినా సరే నా కూతురు మీ కోళ్ళైపోద్ది, లేదా శుభలేఖల ప్రకారం పెళ్లి జరిగిపోద్ది. అదండి విషయం. వెళ్ళి పనులు చూసుకోండి. చెస్ కాళ్ళగా బాగేంటి, కడిగేసుకో, గచ్చు పాడవుద్ది.
ఏమిటమ్మా
నీకు పౌరుషం ఉంటే లక్ష రూపాయలు ఇచ్చి నా కోడల్ని ఇంటికి తీసుకురా, లేకపోతే నీ పెళ్ళం వేరే వాడిని చేసుకున్నానే మచ్చతో పాటు నీ తల్లి ఉరిపోసుకుని చచ్చిందనే అపఖ్యాతి కూడా నీకు మిగులుతుంది.
ఏంటమ్మా పిలిచారు?
ఈ లక్ష రూపాయల చెక్కు తీసుకెళ్లి చిట్టిబాబు గారికి ఇచ్చి రావాలి.
నాన్నగారికి తెలిస్తే
ప్రమాదం అని తెలుసు, అందుకే చెప్పుకో. ఈ హెల్ప్ చేసి పెడితే మీ పేరు చెప్పి ఫ్యామిలీ చేసుకుంటాను.
చేసుకోండమ్మా, నేను ఎలాగూ చేసుకోలేకపోతున్నాను. మిమ్మల్ని చూసేనా సంతోషిస్తాను.
రే పుల్లారావు, కదంబా, మీకు గొప్ప శుభవార్త.
అయ్యగారు.
ఆ శుభవార్త ఏమిటి సార్ అది?
మన కన్నాంబనే సూర్య పండుగడికి ఇచ్చి పెళ్లి చేసి సెకండ్ లైఫ్ ప్రసాదించేస్తున్నాను.
కన్నామ్మకి మళ్ళీ పెళ్ళ? ఏమిటి అన్యాయం?
అన్యాయట నా ఏం చేస్తుంటేని.
ఛ, ఊరుకోండి సార్. మీరేమన్నా గురజాడ అప్పారావు గారా, వీరేశలింగ పంతులు గారా అలాంటి పెళ్లి చేయడానికి? వద్దు, విడో వివాహం మహాపాపం.
నోరు ముయ్యా, రేపే వాళ్ళ పెళ్లి, అది నా డెసిషను, అదంతే.
ఇదేం చేసిందండి? ఎవరు ఒప్పుకోని చేసిన
నేను ఒప్పుకున్నాను కదటో,
మీరెవరంటే ఒప్పుకోవడానికి? అది ఒప్పుకోవాలిగా.
నేను ఒప్పించాను కదా.
మీరు ఒప్పించినా అది ఒప్పుకోదు, అది ఒప్పుకున్నా నేను ఒప్పుకోను.
చెస్, నువ్వెవరుగా ఒప్పుకోవడానికి?
బాబాబు, అంతగా చేయాలనుకుంటే దాన్ని నాకు ఇచ్చి పెళ్లి చేయండి.
ఆ ముక్క నేను శుభలేఖలు అచ్చు గుద్దించక ముందు చెప్పాల.
శుభలేఖలు కూడా చేయించేశారా?
కళ్యాణ మండపం కూడా బుక్ చేశారు.
నర్మై, నువ్వు ఈ పెళ్లి చేసుకోవడం నేను చచ్చి ఒప్పుకోను.
ఆడుదాన్ని పెళ్లి చేసుకుంటే మయా నీకెందుకు అంతమంట?
నా పెళ్ళాన్ని చేసుకుంటానంటే నాకు కాకపోతే ఇంకెవరికంటే మంట?
నీ పెళ్ళమా?
అవును అయ్యగారు, మమ్మల్ని క్షమించండి. వితంతుకే ఉద్యోగం ఇస్తానన్నారని ఒక జీతంతో ఇల్లు గడవక బతుకు తెరువు కోసం ఇలాంటి పని చేయాల్సి వచ్చింది.
నీ చేతి నిజం చెప్పించడానికే ఈ నాటకం ఆడాను. విన్నావమ్మా? ఆడదంతో పుణ్యంగా చూసుకునే పసుపు కుంకాన్ని వదిలిపెట్టేసి రాత్రింబగలు కష్టపడి పనిచేస్తుంది. మరి నీ భర్త ఎంతో చదువుండి మొగ పుట్టి పుట్టి డిగ్రీలు సంపాదించి పెళ్ళం కోసం పట్టుమని లక్ష రూపాయలు సంపాదించలేకపోయాడు. అలాంటి శాతగాని సవట సన్నాసిని అల్లుడు అనుకోవడం నాకు చాలా సిగ్గుచేటు. మొగుడు అనుకోవడానికి నీకు సిగ్గు లేకపోతే ఇచ్చి పంపించా సిక్కు.
అంతా బాగుంది. నూటికి నూరు మార్కులు తెచ్చుకున్నది నువ్వు ఒక్కడివే.
Thank you sir. అయితే నాకు ఉద్యోగం వచ్చేసినట్టేనే?
ఖచ్చితంగా రానట్టే.
అదేమిటి సార్?
నిన్నటితో నీ ఏజ్ బారైపోయింది.
ఆరు నెలల క్రితం జనరల్ మేనేజర్ ఉద్యోగం ఇస్తానంటే పోజు కొట్టి వద్దు పొమ్మన్నావు. ఇప్పుడు క్లర్క్ ఉద్యోగం కావాలా? క్లర్కే కాదు, అంతకంటే తక్కువ ఉద్యోగం ఇచ్చినా సరే చేస్తాను sir. After one year will be king. అది కాదు సభ.
కళ్ళల్లో వత్తులు వేసి నీకై వేచి ఉన్నాను, వెచ్చని కౌగిళ్ళల్లో ఒకటైపోదామన్నాను. కన్నుల ఆశ కరిగిన వేళ, ఈ బాధ తీరేదెట్లా నీవే చెప్పు నాకింకా. పావురమా పావురమా మన బ్రతుకే పంజరమా. ఎన్నాళ్ళీ ఉపవాసాలు, ఎన్నిళ్ళమ్మా వనవాసం, శివరాత్రి రాకుండానే చేస్తున్నానే జాగారం.
నెమ్మది లేని తుమ్మెదగోల, ఎన్నెన్నో కలలే కన్నా నిన్న నేడు నీకోసం. కన్నులలో కాపురమా అందని ఓ గోపురమా.